R9 news కు స్వాగతం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పాత సిపిఐ కాలనీలో ఆదివారం సిపిఐ శతాబ్ది దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఐ పట్టణ మండల కార్యదర్శులు రాజు, రామదాసు ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు జగదీష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం గాంధీ చౌక్ నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సిపిఐ పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుందని, కావున ఈ వేడుకలు నిర్వహిస్తున్నామని వారి సందర్భంగా తెలియజేశారు. అలాగే నిరంతరం ప్రజల సమస్యలపై పోరాడుతున్న పార్టీ మన సిపిఐ పార్టీని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. Thank you. నమస్తే.